సో ఇట్లా వర్షాలు పడకుంటే ఇట్లా కప్పతల్లి ఆడతారు చిన్నపిల్లలు సో వరుస అయిన వాళ్ళు అయితే ఇట్లా కప్పతల్లి అయితే ఆడడం జరుగుతుంది దాదాపుగా పది పదిహేను సంవత్సరాలు అవుతుంది ఇక్కడ విలేజ్లో లో కప్పతల్లి సో మళ్ళీ ఇప్పుడు ఆడుతున్నారు ఎందుకంటే వర్షాలు అనేది చాలా లేట్ అయిపోయింది ఆరుద్ర కూడా వచ్చేసింది ఈ రోజుతోనే ఆరుద్ర వచ్చింది సో మొలకలు ఏమీ మొలవట్లేదు వర్షాలు లేక గింజలు అన్ని పెట్టున్నారు కాబట్టి ఆ దేవుడికి కొబ్బరికాయ కొట్టి ఈ విధంగా దేవుడికి కొబ్బరికాయ కొట్టి ఆ పిల్లలు అట్లా కబ్బతాలి ఆడి ఆ అన్నము పాషాన్నం వండుకున్న తర్వాత దేవుడికి పెట్టిన తర్వాత ఆ దేవుని భక్తతో కొలుస్తారు ఆ విధంగా కబ్బతాలి ప్రోగ్రామ్ అయిపోతుంది